హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. అంటే ఈ టెంపుల్కి మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక కామెంట్ చేయండి ఇది ఎక్కడో. అంటే మేము మాత్రం అంటే ముందుగా అంటే ఇంటి ప్రాసెస్ కోసమే అంటే గుడికి వెళ్ళి పంతుల దగ్గరికి అయితే వెళ్ళినాం. చూసారు కదా, అంటే మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్తే ఇది ఎక్కడనో కామెంట్ చేసి చెప్పండి. అంటే నేను లాస్ట్లో మాత్రం అంటే ఇది ఏ ఊరు అనేది మాత్రం తప్పకుండా చెప్తానండి. అంటే మేము ప్రతిసారి అంటే ఇంట్లో ఏ కార్యం మొదలు పెట్టినా కూడా అంటే ఎవరైనా కూడా అడుగుతారు కదండి. అంటే మా ఊరు నుండి మాత్రం ఇక్కడ నుంచి ఒక దాదాపు 60-70 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక అప్ అండ్ డౌన్ 130 140 వరకు వస్తుంది. ఇక మార్నింగ్ మాత్రం ఇంట్లో పనులు చేసుకొని బయలుదేరినాం. అంటే ఇక ఆ రోజు అంటే మండే వచ్చింది, ఇక లాస్ట్ వారం కదండి అంటే కార్తీక మాసంలో. ఇక అందుకని ఇంట్లో ఫుడ్ కూడా ప్రిపేర్ చేయలేదు. ఇక ఎందుకైనా మంచిది కదా అని మళ్ళీ గంగ స్నానం చేసి అవి గుడికి వెళ్దామని అనుకున్నాం. వెళ్ళే దారిలో మాత్రం ముందుగా అంటే టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మధ్యలో టిఫిన్ చేసినాం. ఒక 30-40 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి మాత్రం ఇక్కడ అంటే కొబ్బరికాయలు తీసుకున్నాం. ఈమె మళ్ళీ కంకులు కూడా అమ్ముతుంది. కానీ ఈమె మాత్రం మీది ఏ క్యాస్ట్ అంటే ఫస్ట్ మాత్రం మీది ఏ ఊరు అని అడిగింది. ఓకే, ఊరి వరకు ఓకే, మీరు ఏ పనికి వెళ్తాను అంటే అది ఓకే, కానీ మీరు ఏమిటోళ్ళు, మీ క్యాస్ట్ ఏంటి అంటే అట్లా ప్రతి ఒక్కరు అంటే ఎందుకు అడుగుతారో ఏమో తెలియదు. కానీ అంటే మీ లైఫ్లో ఎప్పుడన్నా కనుక ఇట్లా కనుక ఎప్పుడన్నా అడిగితే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇక అంటే అక్కడి నుండి అవన్నీ తీసుకొని మళ్ళీ గంగ దగ్గరికి అయితే వెళ్ళినాం. అంటే ఈ కార్తీక మాసంలో అంటే చేయలేదు కాబట్టి ఇక ఇంటి పని దర్వాజా పెట్టడం కాబట్టి ఎట్లాగో అటే అంటే రెండు ఒకే ప్లేస్లో కలిసేటట్టు చూసుకొని మాత్రం మేము అక్కడికి వెళ్ళేసినాం. అక్కడికి వెళ్ళి చూసారు కదా, అంటే వాటర్ కూడా కొద్దిగా తక్కువ అయిపోయినాయి. అంటే కొన్ని రోజులకైతే మళ్ళీ వాటర్ కొద్దిగానే ఉండేటివి అంటే ఎప్పుడు వెళ్ళినా కూడా. కానీ ఇక ఇప్పుడు మాత్రం అంటే మొన్నటి వరకు వర్షాలు అంటే మధ్య మధ్యలో పడుతూనే ఉన్నాయి కాబట్టి వాటర్ కూడా అంటే ఉండు బాగానే ఉన్నాయి. కానీ మేము లోపలికి వెళ్ళలేదు, సైడ్కి ఆగినాం. చూసారు కదా, ఇక్కడికి వెళ్ళి స్నానం చేసేసి అంటే మొక్కుకొని అంటే గంగాదేవి దగ్గర కొబ్బరికాయ కొట్టి మళ్ళీ అక్కడి నుంచి మాత్రం మళ్ళీ బయలుదేరినామండి. అంటే మీరు అంటే చాలామంది అడుగుతారు కదండి, అంటే వెళ్ళొచ్చా అంటే చాలామందికి అంటే ముహూర్తాలు కూడా లేవట. అంటే ఇది కూడా తెలుసుకోండి. అంటే మళ్ళీ ఫిబ్రవరి వరకు అంటే కొంతమందికి వెళ్ళట్లేదు, అంటే అంటే పేర్ల పైన రావట్లేదు. అంటే ఇంటి గురించి మాత్రము ఒక 3 మంత్స్ వరకు లేవట. అంటే చిన్న చిన్న ఫంక్షన్లు ఏదన్నా 21st ఇలాంటివి ఏదన్నా ఉన్నాయి కానీ అంటే ఇలాంటివి మాత్రం లేవు అని చెప్పిండ్రు. అంటే మాకంటే ముందు చూపించుకున్న వాళ్ళకు కూడా అసలు వాళ్ళ పేరు మీద ఇంకా 3 మంత్స్ వరకు లేనే లేవు అని అన్నారు. మాకు కూడా అంటే చూపించంగానే మాకు మాత్రం ఓకే ఈ డేట్కి ఓకే ఉంది కానీ ఈ టైం వరకే చేసుకోవాలి అని చెప్పిండ్రు. అంటే అడుగుతుండగా మాకంటే ముందు వాళ్ళు మాత్రం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ప్రతి ఒక్కరి పేరు మీద అడిగినా కూడా వాళ్ళకు లేదు అనే చెప్పేసిండ్రు.
ఇక మళ్ళీ ఇక అట్లా ఉంటుంది కాబట్టి మీకు ఎవరికన్నా యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నాను. చూసారు కదండి. ఇక అక్కడి నుంచి మాత్రం ఈ గుడికి వెళ్ళినాం. టెంపుల్కి వెళ్ళేసి అంటే మొక్కుకున్నాం. చూసారు కదా. అంటే మీరు అంటే ఈ టెంపుల్కి ఎప్పుడన్నా వెళ్తే కనుక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అంటే ఇది మాత్రం చాలా ఓల్డ్దండి. అంటే ఎన్నటిదో మొత్తం బండతోటే కట్టి ఉంటుంది ఈ టెంపుల్ మాత్రం. అంటే ఇటు సైడు దీనికి సంబంధించిన గుడి మాత్రం ఎక్కడ లేదు. చూసారు కదా. అసలు అంటే ఈ సైడ్లో దగ్గరలో అంటే శివాలయము ఇట్లా అన్నీ ఉంటాయి కానీ హనుమాన్ టెంపుల్ ఇలాంటివి ఉంటాయి కానీ ఈ టెంపుల్ మాత్రం మనకు దగ్గరలో మాత్రం ఒక్కటి కూడా లేదండి. చూసారు కదా మీరు, అసలు లేనే లేదు. అంటే ఇక్కడికి వెళ్ళడానికి అంటే స్పెషల్గా అంటే ఇక్కడ అంటే మంచిగా చెప్తాడనే ఒక నమ్మకంతో మాత్రం ఇక్కడికి వెళ్తాం. చూస్తున్నారు కదండి మీరు. అంటే ఇంటి కోసం మాత్రం ఈ మంత్ 26 వరకు మాత్రం ఉన్నాయని అన్నారు. మేము మాత్రం అప్పుడే పెట్టుకున్నాం. అంటే ఇక్కడ మాత్రం పంతులు లేకుండా అండి. అంటే మేము ఎప్పుడు చూపించుకునే పంతులు. మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరి వేరే దగ్గరికి వెళ్ళేసినాం. అంటే మేము మాత్రం అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదు. మీకు ఇది తెలిసే ఉంటుందండి, చెన్నూరు దగ్గరది టెంపుల్. చూస్తున్నారు కదా. అంటే మీరు ఎంతమంది ఇక్కడికి వెళ్ళాడో కామెంట్ చేయండి. అంటే ఇది కృష్ణుందండి. అంటే చాలా ఏండ్ల కిందట కట్టింది. ఇంకా నాకు అంత టైం లేకుండా కాబట్టి మీకు మొత్తం చూపించలేదు. అంటే కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. అంటే ఎప్పుడన్నా అంటే ప్రతిసారి అనిపిస్తుంది ఫుల్ వీడియో ఇక్కడికి వెళ్ళినప్పుడు చెయ్యాలి అని, కానీ అసలు ఇక మనం ఇంత లాంగ్ వెళ్ళే వరకే టైం అయిపోతుంది. ఇంకా మధ్యలో వేరే వేరే పనులు ఉంటాయి. మళ్ళీ అక్కడ నుంచి వేరే టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళేసేసరికి ఇది మాత్రం శివాలయం అండి. ఇక కార్తీక మాసంలో సోమవారం వెళ్ళినాం కాబట్టి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి అంటే మళ్ళీ దీపాలు ముట్టించి 365 ఒత్తులు వెలిగించి అంటే టెంకాయ కొట్టుకొని మళ్ళీ చూసారు కదా ఇక్కడికి వెళ్ళే వరకు ట్రాక్టర్ పూజ చేస్తాను. వాళ్ళది కూడా దాదాపు టైం చాలానే తీసుకుంటుంది కదా. అంటే మేము వెళ్ళే వరకు ఇక లాస్ట్లో ఉంది. మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ వేరే పెళ్ళి పెట్టుకునే వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళకైతే జస్ట్ ఒక 5 డేస్లోనే ముహూర్తం వెళ్ళింది. కానీ ఇక వాళ్ళు అదే టైంకి చేసుడు ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా అంటే ఏం పర్లేదు అంటే ఇక అడ్జస్ట్ అవుతాం, ఇక అన్నీ కొనేసే ఉన్నాయి కదా అని అన్నారు. మళ్ళీ అక్కడ నుంచి బయటకు వెళ్ళినాం, కొన్ని డోర్లు చూసినాం, కొన్ని కవర్స్ తీసుకున్నాం. అంటే సిమెంట్ బస్తాలకు కానీ అంటే ఇప్పుడు పత్తు సీజన్ కదండి, వాటికి కూడా యూజ్ అవుతుందని. మళ్ళీ అక్కడ నుంచి కిందికి వచ్చినాం. ఇక్కడ ఇవి మాత్రమే ఉండే డోర్లు, వాటి రేటు సైజు పైన ఉంది చూడండి. చూస్తున్నారు కదా మీరు.
అంటే మనకు ఏ సైజులో అంటే క్వాలిటీ అంటే మనం తీసుకునే దాన్ని బట్టి అక్కడ పైన మాత్రం రేట్ ఉంది. మీరు చూసే ఉంటారు, మీకు కనిపిస్తుంది అనుకుంటా. చూసారు కదా, ఇది మాత్రం కొద్దిగా అంటే మందం ఉంది, అలాగే కొద్దిగా స్ట్రాంగ్ ఉంది, కొద్దిగా రేటు కూడా దీనికి ఎక్కువ ఉంది. చూసారు కదా, అంటే చాలామంది ఇప్పుడు సిమెంట్ ఇటుకలు కూడా పెడతాను, అంటే టైం లేని వాళ్ళు. ఇక అక్కడ నుంచి బేకరీకి వెళ్ళేసి ఇక కొన్ని చిన్నోనికి తీసుకొని అక్కడ నుంచి మాత్రం బయలుదేరినాం. చూసారు కదా, ఇక మళ్ళీ బయలుదేరేటప్పుడు నైట్ అయింది, ఫుల్ చలి, అంటే ఫుల్ ప్రాబ్లం అయింది, ఒక చిన్న ఇష్యూ కూడా అయినట్టు అయింది. అక్కడ నుంచి చూసారు కదా మిరపకాయ బజ్జీ ఎంత పెద్దగా ఉందో, దీనికి మాత్రం 20 రూపీస్ తీసుకున్నారు. ఇక బయటకు వచ్చి కొన్ని పునుకులు చూసారు కదా, అది అతుక్కుపోయింది, మస్తు అంటే ఊడిపోయింది తీసుకున్న తర్వాత. దానికి ఫెవిక్విక్ పెట్టేసరికి అతుక్కుపోయింది. నచ్చితే లైక్ చేసి.